చిలకలూరిపేట మంగళవారం చిలకలూరిపేట మున్సిపల్ కౌన్సిల్ హాల్లో జరిగిన సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. మున్సిపల్ కార్మికులు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు. అలాగే విధుల్లో అధికారులు, సిబ్బంది ఎవరైనా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహించేది లేదని ఎమ్మెల్యే ప్రత్తిపాటి అన్నారు. ప్రజలకు అసౌకర్యంగా ఉంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్నారు. పనిచేయని వారిపై చర్యలు తీసుకోవాలని కమిషనర్ని ఆదేశించారు. పట్టణంలో ఏ సమస్య వచ్చినా తక్షణమే స్పందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
అది కుదరదని చెప్తున్నాను నేను. ప్రభుత్వ ఉద్యోగులైనా అవుట్సోర్సింగ్ ఉద్యోగులైనా పట్టణంలో ఏ సమస్య వచ్చినా ఇమ్మీడియట్ రెస్పాండ్ అవ్వాల్సిందే. పని చేయకుండా మేము జీతాలు తీసుకుంటామంటే కుదరదు. కాబట్టి స్పష్టంగా చెప్పే కమిషనర్, మా పార్టీ వాళ్ళని ఎవరినన్నా అవుట్సోర్సింగ్లు ఎక్కడన్నా పెట్టినా పార్టీ అని చెప్పి నువ్వు నెగ్లెక్ట్ చేయాల్సిన పని లేదు. ఎవరైనా పని చేయాలి, పని చేయకపోతే తీసేయమని చెప్తున్నా. ఎవరు పని చేయకపోయినా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పని జరగటం ముఖ్యం. మనం పెట్టాము అంటే పని జరగాలి, కానీ పట్టణంలో పబ్లిక్కి ఇన్కన్వీనియంట్గా ఉంటే చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి పట్టణ ప్రజల సంతృప్తి ధ్యేయంగా పనిచేయాలి. చిలకలూరిపేట రాష్ట్రంలో ఒక బెస్ట్ కాన్స్టిట్యున్సీగా ముద్ర ఉంది మనకి. పోయినసారి 4,500 కోట్లతో తెచ్చాం. ఇప్పుడు ఆ ఇన్కంప్లీట్ అన్ని కంప్లీట్ చేస్తే చిలకలూరిపేట చాలా బెటర్ పొజిషన్, 175లో టాప్ 10లో ఉంటుంది నా ఉద్దేశం అయితే. ఎందుకంటే నేను రాష్ట్రం అంతా తిరిగాను కాబట్టి.